రేపు పుష్య శుక్రవారం. ఈ సంవత్సరంలో ఇదే మొదటి శుక్రవారం గనక తులసి చెట్టు మొదట్లో దీనిని పడేయండి చాలు. కష్టాలు కన్నీళ్లు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందరి ఇళ్లలో తులసి మొక్కలు ఉంటాయి కదా, ఆ తులసి మొక్క మొదట్లో దీనిని పడేయండి. తులసి మొక్క చాలా మంచి మొక్క. తులసి మొక్కకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ శుక్రవారం రోజు ఉదయం లేవగానే చక్కగా తులసి మొక్క దగ్గర పద్మ ముగ్గును పెట్టండి. తులసి పూజ చేయండి. తులసి మొక్కకు మన కష్టాలను కన్నీటిని తొలగించే శక్తి ఉంటుంది. ప్రాచీన కాలం నుండి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తూ ఉంటారు. రోజు తులసిని పూజించటం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో తులసిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. తులసి ఇరవై నాలుగు గంటలు కూడా ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాలైన దేవతలకు, పవిత్రత గ్రంథాలకు ప్రతిరూపంగా కానీ భావిస్తూ ఉంటారు. తులసి లక్ష్మీదేవికి భౌతిక రూపం. అందుకే తులసిని ఒక్కను తలి ఎంతో భక్తితో కొలుస్తారు. తులసి పూజ మానసిక ప్రశాంతతను పొందవచ్చు. తులసి కోట ఇంట్లో ఉంటే ఏవైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. తులసి ఇంట్లో ఉంటే ఇంట్లో వారి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాదు, తులసి మొక్కకు మన దరిద్రాలను తొలగించే శక్తులు కూడా ఉన్నాయి. తులసి మొక్క దగ్గర మనం ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే తీవ్రమైన కష్టాలతో, కన్నీళ్లతో, బాధతో ఉన్నారో వారు ఈ శుక్రవారం రోజు తులసి చెట్టు మొదట్లో దేనిని పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఏ జీవి అయినా ఒకటే అని తెలియజేసే నీతి కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, చంద్రపురి దేశం రాజు పండితులను సన్మానిస్తూ ఉంటాడు. అది తెలిసిన దగ్గరలోని ఒక పండితుడు ఆ గ్రామం పొలిమేర నుంచి అడ్డదారిలోని వెళ్తూ ఉండగా కొన్ని కాకులు అతన్ని వెంబడించసాగాయి. ఛీ వెధవ కాకులు, ఎన్నో రకాల పక్షులను సృష్టించిన ఆ దేవుడు వీటిని ఎందుకు పుట్టించాడో అర్థం కావటం లేదు. రాజుగారు వద్దకు వెళ్ళి సన్మానం అందుకోవాలని పొరపాటున ఈ దారిన వెన్ను ఎన్నుకున్నాను అని కాకులను చీదరించుకున్నాడు. కాకుల గుంపులో పండితుడి మాటలు ఒక తెలివైన కాకి విన్నది. తమ జాతి మంచిదని నిరూపించుకోవాలని అనుకుంది. అందుకోసం ఆ పండితుడికి ఏ విధంగానైనా సరే సహాయం చేయాలని నిర్ణయించుకుంది ఆ కాకి. ఆయన నడిచి నడిచి అబ్బ ఆకలి ఆకలి అని ఒక చెట్టు కింద కూర్చుండిపోయాడు.
పాపమని ఆ కాకి ఎగిరిపోయి ఒక జామ పండును తెచ్చి అతడి ముందు పడేసింది. అయ్యా, ఆకలితో ఉన్నట్టున్నారు, జామ పండును తినండి అని అంది కాకి. చిలుక కొట్టిన పండునైనా తినవచ్చు కానీ నీవు తెచ్చిన పండుని ఎలా తింటాను అని ముఖం మార్చుకున్నాడు ఆ పండితుడు. మరి చాదస్తం కాకపోతే ఆకలిని ఎవరైనా ఆపుకుంటారా? చిలుక కాకి అని చూస్తే నీ కడుపే కాలుతుంది, నీ కర్మ అంది కాకి. కర్మో కాకరకాయో నా వెంట పడకు, పరమ చిరాకుగా ఉంది అంటూ కొద్ది దూరం నడిచిన తర్వాత సొమ్మసిల్లి పడిపోయాడు ఆ పండితుడు. కాకికి చాలా బాధ కలిగింది. దగ్గరలోనే ఒక సువాసన గల పూలు తెచ్చి ఆయన ముక్కు దగ్గర పెట్టింది. కాసేపటికి పండితుడు లేచి కూర్చొని దాహం దాహం అన్నాడు. అక్కడే పక్కన ఒక బావి ఉంది, దారి చూపిస్తాను రండి అని ఎగిరిపోయింది కాకి. పండితుడు కాకి వెళ్ళిన వైపు వెళ్ళాడు. అది ఒక దిగుడు బావి. పండితుడు మెల్లగా మెట్లు దిగి దాహం తీర్చుకొని బయటికి వచ్చాడు. దాహం తీర్చడానికి కాకి సహాయం చేసింది. అయినా ఆయన కాకికి ధన్యవాదాలు చెప్పలేదు. దాంతో కాకి మనసు చివుక్కుమంది. దాహం తీరాక ఆయన ఒక చెట్టును ఆనుకొని కళ్ళు మూసుకున్నాడు. కాసేపు తర్వాత చెట్టు పక్కన ఉన్న పుట్టలోనికి వెళ్ళబోతున్న ఒక పాము పడగ విప్పి ఆయనని కాటు వేయబోయింది. అయితే కాకి ఎగురుతూ వచ్చి పండితుడు తలను కాళ్ళతో తన్ని పక్కకు ఎగిరిపోతుంది. ఉలిక్కిపడి లేచిన పండితుడు చిచి వెధవ కాకి అంటూ ఉండగా పక్కన పాము కనిపించింది. అంతే, అక్కడి నుంచి పారిపోయాడు. అప్పుడు కాకి ఆ పండితుడి దగ్గరికి వచ్చి, అయ్యా, సృష్టిలో అన్ని పక్షులు సమానమైనవేనని మీలాంటి వారు గ్రహించకపోవడం చాలా విచారకరం. మీ ఆకలి తీర్చడానికి జామ పండు ఇస్తే వద్దన్నారు. దాహం తీర్చడానికి మార్గం చూపాను, పాము కాటు నుండి కాపాడాను. అయినా నన్ను చీదరించుకుంటున్నారు అని అంది. దానికి ఆ పండితుడు, అవును, ఇప్పుడే నాకు జ్ఞానోదయమైంది. నీవు చేసిన మేలు మరిచి తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అన్నాడు. ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. మీరు క్షేమంగా రాజు వద్దకు వెళ్ళిరండి అంది కాకి. ఏమి అనుకోకు, బాగా ఆకలిగా ఉంది, రెండు జామ పళ్ళు తెచ్చి ఇవ్వగలవా అని అడిగాడు పండితుడు. సరేనంటూ ఎగిరిపోయింది కాకి. మీ ఆకలి తీర్చడం నా మహాభాగ్యం అంటూ జామ పండ్లు తెచ్చి ఇచ్చింది. నా ఆకలి తీర్చినందుకు నీకు మరోసారి ధన్యవాదాలు అంటూ చేతులను జోడించి నమస్కరించాడు ఆయన. మీలాంటి పండితులకు సహాయం చేయడం నా అదృష్టం అంటూ కాకి సంతోషంగా అక్కడి నుంచి ఎగిరిపోయింది. వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని తులసి పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైతే కష్టాలతో, కన్నీళ్లతో, బాధలతో సతమతమవుతూ ఉన్నారో, ధన సమస్యలతో దిగులు పడిపోతున్నారో, శుక్రవారం రోజు చక్కగా ఒక స్పూన్ అంత కుంకుమ తీసుకోండి.
ఎందుకంటే కుంకుమకు మన కష్టాలను తీర్చే శక్తి ఉంటుంది. కుంకుమ ఎర్ర రంగులో ఉంటుంది కనుక కుంకుమతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. ఇలా కుంకుమను తీసుకొని చక్కగా ఒక గిన్నెలో వేయండి. గిన్నె అంటే ప్లాస్టిక్, స్టీల్, ఇత్తడి, రాగి ఇలా ఏ గిన్నెలో వేసినా పర్వాలేదు. ఏదో ఒక గిన్నెలో అయితే కుంకుమను వేసేసి ఆ కుంకుమలో ఐదు యాలకులను వేయండి. యాలకులు కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. యాలకులకు మన కష్టాలను కన్నీళ్లను తీర్చే శక్తి ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అందరి ఇళ్లలో యాలక్కాయలు ఉంటాయి గనక ఐదు యాలక్కాయలను తీసుకొని కుంకుమలో వేయండి. తర్వాత ఈ గిన్నెలో వాటర్ను పోసి ఈ రెండింటిని మిక్స్ చేసేయండి. అంటే బ్యాటర్ లాగా మిక్స్ చేయండి. తర్వాత కుంకుమ గిన్నెను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఈ కుంకుమ పేస్ట్ను తీసుకొని వెళ్ళి తులసి మొక్క మొదట్లో పడేయండి. అంటే తులసి చెట్లు మొదట్లో పంపేసేయండి. ఇక మీరేమి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా పడేసి ఇంటికి వచ్చేసేయండి. ఆ గిన్నెను కడిగేసి వంటగదిలో పెట్టుకోండి. శుక్రవారం పూట ఇలా చిన్న పనిని చేస్తే కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి. చాలామంది ధన సమస్యలతో, కష్టాలతో, పన్నీళ్ళతో ఎంతో సతమతం అయిపోతుంటారు కదా. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నప్పుడు శుక్రవారం రోజు మీ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే అన్ని రకాల కష్టాలు బాధలు పోతాయి. ధనలాభం కలిగి కోట్లు సంపాదించిన స్టేజ్కి వెళ్తారు. కనుక అందరూ కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఆడవారు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో, ఆ పనులు చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది వారికి ఉన్న ఆచారం ప్రకారం లేదా ప్రాంతాల వారికి ఆ రోజున ఆ పనిని చేయాలి, ఆ రోజు
ఆ రోజు ఆ పని చేయకూడదు అని అంటూ ఉంటారు. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలి అనే విషయాలను చెప్తూ ఉంటారు. అసలు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలు ఏమి ఉన్నాయి. అవి కొంతమంది తెలియక ఆ పనులను చేసి ఇబ్బందులను పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలను ఎదురవుతూనే ఉంటాయి. వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే. మరి శుక్రవారం రోజు కొన్ని పనులను చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మనకు తెలియకుండానే చేసే పనుల వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆడవారు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు బూజు శుభ్రం చేయకూడదు. అలా చేయటం వలన మీ ఇంటి నుండి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద లేదా కిటికీల వద్ద బూజు కనిపిస్తూ ఉంటుంది. గబుక్కున తుడిచేస్తూ ఉంటారు. పొరపాటున కూడా శుక్రవారం రోజు బూజును మాత్రం దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని చెప్తున్నారు.
లక్ష్మి బయటకు వెళ్ళడం వల్ల దరిద్ర దేవత మీ ఇంట్లో అడుగు పెడుతుంది. దీనివల్ల మీరు అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు కూడా పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయటం వలన మీకు మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేటివి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ భర్త చేసే వ్యాపారాలలో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని వలన ధన సమస్యలని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజులు తీయకుండా ఉండడం వల్ల మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చ రంగు మట్టి గాజులను ధరించటం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా ఉంటారు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడడం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతుందని అని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయంలో జాగ్రత్తను పాటించాలి. పువ్వులను కొంతమంది పారేస్తూ ఉంటారు. అంటే గుమ్మాలకు తోరణంగా కట్టిన పువ్వులను లేదా దేవుణ్ణి పూజించిన పువ్వులను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయటం వల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పువ్వులను విసిరివేయడం, పారేయడం వంటి పనులను చేయకూడదు. బుధవారం, గురు, శుక్ర, శనివారాలలో అమ్మవారికి లేదా వినాయకుడిని పూజించిన వారు లేదా ఏదైనా ఒక పూజను చేసుకున్న వారు శుక్రవారం రోజు పూజ చేసిన పటాన్ని కడపకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మి అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపివేయడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఏదో అర్జెంటు పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి శుక్రవారం రోజు కూడా ఆడవారు తలంటు స్నానాన్ని చేయకూడదు. శుక్రవారం రోజు తల స్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష శుక్రవారము తల స్నానాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవికి శిరోభారం అంటే తలభారం కలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి, తగ్గించుకోవడానికి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయడం వలన మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి, సంపద అనేది లక్ష్మీదేవితో పాటు బయటకు వెళ్ళిపోతాయి. ఇలా చేయటం వలన అనేక సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. మామూలుగా మనకు వారాలు ఏడు రోజులు, దీనిలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిపతి అనేవాడు ఉంటాడు. గ్రహాల రీత్యా ఉంటూ ఉంటాయి. అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి, లేదా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి. పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇంట్లోకి ఏవైనా వస్తువులు తెచ్చుకుంటే అది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకు పడేసినా, ఎవరికైనా ఇచ్చినా, ఎవరైనా ఏదైనా ఇచ్చినా అవన్నీ ఇంట్లో నుండి ఎప్పుడు కూడా చూసినా బయటకు పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజు ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా, లేదా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా తల స్నానం చేయడం వలన లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారమే. పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందటం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు జుట్టును కత్తిరించడం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. మగవారు శవరాన్ని శుక్రవారం రోజు, మంగళవారం రోజును చేయించుకోకూడదు. ఇలా చేయటం వలన మీకు ఇబ్బందులు వస్తాయి. గోళ్ళు కత్తిరించినప్పుడు గోళ్ళు ఎక్కడైనా సరే ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దానివల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కొంతమందికి శుక్రవారం ఇలాంటి పనులు చేయడం వల్ల చెడు జరుగుతుందా అని అనుమానాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి అనుమానాలను పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు చేయవలసి వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి. ఇలా చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుతారు. దీనివల్ల మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యంగా జీవిస్తారు. అలాగే శుక్రవారం రోజు చీపుర్లను కొనడం కానీ, ఉన్న పాత చీపుర్లను బయట పాడేయడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడ ఆడవాళ్ళు డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే కొంతమంది ఇళ్ళలో పని మనుషులు ఉంటూ ఉంటారు. వారికి శుక్రవారం రోజు డబ్బులను ఇవ్వవచ్చు. ఎందుకంటే మీరు పని చేయించుకున్నారు కాబట్టి శుక్రవారం రోజు డబ్బులను ఇవ్వవచ్చు. కానీ వడ్డీగా కానీ అప్పుగా కానీ డబ్బులను శుక్రవారం రోజు ఇవ్వకూడదు. అలాగే శుక్రవారం రోజు పువ్వులను, పండ్లను దానంగా ఇవ్వటం వల్ల మీకు మంచి జరుగుతుంది.
శుక్రవారం రోజు ఏదైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలి. అంటే శుక్రవారం రోజు ఎవరైనా ఒక పెళ్ళైన ముత్తైదువు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వడం వల్ల సాక్షాత్ లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్టుగా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారికి లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అంతేకాని శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వల్ల మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు నుంచి మానివేయడం వల్ల మంచి ఫలితాలు పొందడమే కాకుండా లక్ష్మీ మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. దీనివల్ల మీరు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో హాయిగా జీవించగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శుక్రవారం రోజు ఈ పనులను చేయకుండా జాగ్రత్తగా ఉండండి.